హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ములగాకు కూర వండుతున్నామండి. అదిగోండి, అదే నేను ములగాకు ములగాకు కోసి నీట్గా చీడ ఏమీ లేకుండా ఒక్కొక్క ఆకు కట్ చేసుకుని నీట్గా కోసుకుని ఇదిగోండి స్టవ్ పైన దాకపెట్టి డ్రై రోస్ట్ లైట్గా చేసుకోవాలండి. తర్వాత కొంచెం చల్లారాక ఒక పేపర్లో అలా వేసుకొని సాల్ట్ వేసి కలిపి కొంచెం సాల్టే వేసుకోవాలండి. అలాగా సనికిల రాయితో కానీ రోకల బండతో కానీ కొంచెం కచ్చాబిచ్చాగా కొట్టుకోవాలి. అలా కొట్టుకున్న దాన్ని ఒక దాకలోకి తీసుకొని లేదా ఒక గంజిలోకి తీసుకుని వాటర్తో టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. అది జల్లిబుట్టతో చేయండి, యూజ్ చేయండి జల్లిబుట్టని. అప్పుడు ఆకులు కిందకి వెళ్ళిపోకోకుండా జల్లిబుట్టలో ఉంటాయి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. ఇప్పుడు ఆకుల్ని వాటర్ ఏమీ లేకోకుండా అలా పిండేసుకోవాలండి. అది రెండు దోసుళ్ళు మునగాకండి. దానికి నూట యాభై గ్రాముల కందిపప్పు తీసుకోవాలి. ఈ కందిపప్పుని వాష్ చేసుకుని వాటర్ పోసి ఒక టెన్ మినిట్స్ నాననివ్వాలి. నెక్స్ట్ కొబ్బరి, ఒక కొబ్బరికాయ అంతా కోరుకోవాలండి. ఒక కొబ్బరికాయని తీసుకుని కోరుకుంటే ఈ కర్రీకి సరిపోతుంది. ఈ మూడు ఇంగ్రీడియంట్సేనండి. నెక్స్ట్ పోపు దినుసులు తీసుకోవాలి. ఇప్పుడు ఒక దాకలో మనం ఇలా కడుక్కున్న మునగాకు వేసుకుని, నెక్స్ట్ మనం కోరుకున్న కొబ్బరి వేసుకుని, టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకుని మొత్తం కలుపుకోవాలండి. ఇది ఆషాఢ మాసంలో ఈ కర్రీ తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఆషాఢ మాసంలోనే కాకుండా మనకి మునగాకు ఎప్పుడు అవైలబుల్గా దొరికితే అప్పుడు ఇలాగ పప్పులో వేసుకోవచ్చండి, ఇలా కర్రీ వండుకోవచ్చు, లేదంటే ఫ్రై కూడా చేసుకోవచ్చండి. హెల్త్కి చాలా మంచిదండి. కానీ ఆషాఢంలో తింటే మటుకి ఇంకా మంచిది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఆ పప్పులో వాటర్ పోసుకునండి. ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికేంత వాటర్ పోసుకుని ఉడికించుకోండి. అలాగే మనం ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకున్న మునగాకు కొబ్బరి ఆ మిశ్రమం ఉంది చూడండి, దాంట్లో కూడా వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. అదిగోండి అలా కలుపుకోవాలి మధ్య మధ్యలో. నెక్స్ట్ మునగాకు కొబ్బరి ఉడికిన తర్వాత సిక్స్టీ పర్సెంట్ ఉడికిన కందిపప్పుని వాటర్ ఏమీ లేకుండా ఈ కర్రీలో వేసేసుకోవాలి.
అదిగోండి అలా వేసుకోవాలి. వేసుకుని బాగా మగ్గబెట్టుకోవాలండి. ఎంతసేపు అంటే దాంట్లో ఆల్రెడీ వాటర్ ఉన్నాయి కదండి, కొంచెం మునగాకులో ఆ వాటర్ అంతా ఇంకిపోయి కర్రీ అనేది పొడి పొడిలాడుతూ దగ్గరికి వస్తుందండి. అప్పుడు దాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. స్మెల్ బాగా వస్తుందండి. కొంచెం కరివేపాకు కూడా దీంట్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు పోపు దినుసులు తీసుకోవాలి. వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. ఆయిల్ మనం కర్రీలో అప్పుడు వరకు అసలు వేయలేదు కదండి, అందుకని కొంచెం ఎక్కువే పడుతుంది. అదిగోండి పొడి కర్రీ రెడీ అయిపోయింది. అలా పొడి పొడిలాడుతూ ఉంది కదా. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. ఒక పావు కప్పు వరకు ఆయిల్ పడుతుందండి. మరి వేరే పాన్ తీసుకుని దాని మీద స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ పోసి అది వీటెక్కిన తర్వాత మినపప్పు, వెల్లుల్లి అనేది కొంచెం కొట్టుకుని వేసుకోవాలండి. అవి అవి ఆల్రెడీ కొట్టి వేసినవేనండి. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఫైనల్లో ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని అలా ఫ్రై అయ్యి చేసుకుని నెక్స్ట్ ఈ కర్రీ కూడా చూడండి, అదిగోండి ఎంత బాగుందో. ఈ పోపులో వేసేసుకుని ఒక పది నిమిషాలు మగ్గబెట్టుకోవాలండి. అలా చేయడం ద్వారా పచ్చివాసన ఏమైనా ఉంటే పోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే మునగాకు కూర రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.